నమస్తే పెద్దాయన, మీ పేరండి?
అప్పారావు.
అప్పారావు గారు ఏం చేస్తుంటారండి మీరు?
బండి కార్మికులు,
ఏ ఊరు సార్ మీది?
మాది గుడివాడ.
సార్ ఎలక్షన్లు రాబోతున్నాయి కదండి, మరి మీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే వాళ్ళు తెలిసే ఉంటుంది. గుడివాడ నుంచి devineni avinash గారు tdp నుంచి, అలానే kodali nani గారు ysrcp నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు గెలిస్తే మీ నియోజకవర్గంలో అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారండి?
మూడు సార్లు నాని గారిని చూసామండి. నాని గారిని చూస్తే మరి ప్రభుత్వం లేనందువల్ల ఆయన ఏం చేయలేకపోయాడు. వ్యక్తిగతంగా మంచి ఆయనే. అలాగే వాళ్ళ అవినాష్ గారు వచ్చారు. అవినాష్ గారు కాకపోయినా ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు గారిని బట్టి ఓట్లు వేయాలి కంపల్సరీ. వేస్తేనే రేపు భవిష్యత్తు బాగుంటుంది. అది
ఎలా ఉంది సార్ ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కదా, ఆయన పనితీరు ఎలా అనిపించింది మీకు?
పనితీరు చాలా బాగుంది. లేబర్కి అన్ని రకాలుగా మంచి జరిగింది ఇప్పుడు వరకు. ఇంకా కూడా ఇంత ఇప్పుడు చెప్పిన మాట బట్టి ఇంకా జరుగుతుందని ఆశిస్తున్నాం. అది
అంటే ఏమేమి మంచి పనులు చేశారు సార్ ఆయన?
ఏమేమి మంచి పనులు అంటే డ్వాక్రా గ్రూప్ మహిళలకి లోన్లు ఇచ్చారు, పసుపు కుంకుమ ఇచ్చారు, గవర్నమెంట్ ఇల్లు ఇచ్చారు. అలాగే రైతుకి ఏమో సబ్సిడీ ఇది ఇచ్చారు. మరి అలాగే మరి చేనేత కార్మికులు కానీ ఏమైనా అన్ని రకాలుగా కూడా అన్ని వర్గాల వరకు మంచి చెడ్డ చూశారు ఆయన ఈరోజు వరకు. ఇది చూస్తారని కూడా హామీ ఇచ్చారు. ఇంకా మంచి జరుగుతుంది. అది అలా కాకుండా రాష్ట్రం బాగుండాలంటే అమరావతి ఏర్పడాలన్నా, పోలవరం నిర్మించాలన్నా అతను ఉంటేనే అది పూర్తి అవుద్ది. అతను మళ్ళీ మరి వేరే మనిషి మారేసరికి మళ్ళీ కొంత టైం పోయి అది మళ్ళీ కొన్ని నాలుగైదేళ్ళు వెనక్కి వెళ్ళిపోద్ది. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు గెలిపిస్తే ఈసారికి అందరికీ మంచి జరుగుద్దని మా అభిప్రాయం.
Thank you అండి.